సోదర సోదరీమణులారా, అందరికీ జై భీమ్. భారతదేశ సాంస్కృతిక చరిత్రలో రెండు రకాలైనటువంటి భావజాలాలు ఉన్నాయి. అందులో అల్పసంఖ్యాకులుగా పిలువబడుతున్న వాళ్ళు ఎప్పుడు కూడా వనరులు వాళ్ళ చేతిలో ఉంచుకోవాలని, ఈ దేశంలో సగభాగంగా ఉన్న మహిళలు ఎప్పుడు కూడా హక్కులకు దూరంగా ఉండాలని, ఇప్పుడు రాజ్యాంగపరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా పిలువబడుతున్న వాళ్ళు ఎటువంటి హక్కులు లేకుండా ఉండాలని, కేవలం 2%, 3% మంది ప్రజల చేతుల్లోనే మొత్తం దేశ సంపద అంతా ఉండాలని కోరుకునే వాళ్ళు ఒక వర్గం. దేశంలో సగభాగం మహిళలందరూ కూడా హక్కులు కలిగి ఉండాలని, ఈనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా పిలువబడుతున్న దేశ బహుజనులందరికీ చదువు రావాలని, దేశంలో వనరులన్నీ కూడా సమాన ప్రాతిపదికకు రావాలని కోరుకున్నది ఒక వర్గం. ఈ రెండు వర్గాల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే అల్పసంఖ్యాకుల కోసం పనిచేసిన వాళ్ళు హీరోలుగా చలామణి అవుతున్నారు. మెజారిటీ ప్రజల కోసం తమ జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఇంకా వెలుగులోకి వచ్చి వాళ్ళ సేవలు క్షేత్రస్థాయిలో ప్రజలకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అందులో పెరియార్ రామస్వామి ఒకరు. పెరియార్ రామస్వామి తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఆయన ఈ దేశంలో సగభాగం మహిళలకు విద్య రావాలని, దేవుడి పేరు మీద, మతం పేరు మీద ఈ సమాజాన్ని విడగొట్టి 1%, 2%గా ఉన్నటువంటి బ్రాహ్మణీయ శక్తులు ఆధిపత్యంలో ఉండే మిగతా ప్రజలందరినీ వెర్రోళ్ళగా, గొర్రెల్లాగా చేసి చేస్తున్నారని ఆ దుర్మార్గమైనటువంటి సమాజానికి వ్యతిరేకంగా జీవితం మొత్తం పోరాటం చేసేవాడు పెరియార్ రామస్వామి. పెరియార్ రామస్వామి చేసినటువంటి సామాజిక ఉద్యమ ఫలితమే ఈరోజు అక్కడ కరుణానిధి కానీ, వీరమణి గారు కానీ, లేకపోతే ఇప్పుడు స్టాలిన్ కానీ అక్కడ ఒక సమానత్వ సమాజం తమిళనాడు ఆ ప్రాంతంలో ఏర్పడడానికి, లేదా కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో ద్రవిడియన్ మూవ్మెంట్ వచ్చింది కాబట్టి, ఆధిపత్య కులాలకి వ్యతిరేకంగా ఉద్యమం వచ్చింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ అంత సంతోషంగా, హ్యాపీగా ఉంటున్నారు. అందువల్ల మన హీరోలు ఎవరు, మన సమాజం కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు? దేశంలో అందరికీ చదువు చెప్పాం, అందరికీ చదువు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. 1% మంది మాత్రం ప్రజలకు మాత్రమే చదువు కావాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళందరూ. దేశంలో అందరికీ చదువు కావాలని కోరుకున్న వాళ్ళు వీళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మహాత్మా జ్యోతిరావు పూలే. వీళ్ళు దేశంలో అందరికీ చదువు కావాలి. సావిత్రిబాయి పూలే, వీళ్ళు దేశంలో అందరికీ చదువు రావాలి, అందరికీ వనరులు కావాలి, అందరికీ మానవీయ హక్కులు కావాలని కోరుకున్నటువంటి మన హీరోలు వీళ్ళు. అందులో భాగంగానే భీమసేన ఈరోజు విశాఖ బీచ్ రోడ్లో ఉన్న పెరియార్ యొక్క విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి ఆయన జయంతోత్సవాన్ని జరుపుకుంటుంది. కాబట్టి సోదరి సోదరీమణులారా, మన హీరోలు ఎవరు, మన హీరోలు ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసినటువంటి ఉద్యమాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమాన్ని మన భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆధిపత్య కులాలు అన్ని వనరులు ఉన్న వాళ్ళు నిశ్శబ్దంగా ఇంటికి వెళ్ళిపోయి ఎవరు మన ఉన్నారా? లేదు. వాళ్ళు మళ్ళీ నిరంతరం పనిచేస్తున్నారు. లాఠీ పట్టుకొని మార్చ్ పాస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించుకోవడం కోసం పనిచేసుకుంటూ వస్తున్నారు. హక్కులకు దూరంగా ఉన్నటువంటి మనం ఎక్కడ ఉన్నాం, మనం ఎంత పనిచేయాలా? పెరియారు చివరి క్షణం వరకు ఒక మీటింగ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ చివరి శ్వాస విడిచారు. ఆయన జీవితం అంతా పనిచేసుకుంటూ వచ్చారు. వాళ్ళ వారసులుగా ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ వారికి మరింత ఘనమైనటువంటి జన్మదిన నివాళులు అందిస్తున్నాం. జై భీమ్! వర్ధిల్లాలి పెరియార్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి పెరియార్ ఆలోచన విధానం! జై భీమ్!
జై భీమ్!
వచ్చేసి.